యేసుప్రభు తొట్టులో లేడురా, పాకలో లేడురా, ఇంకా శిలువ మీద కూడా లేడురా. ఆయన పెండ్లి కుమారుడిగా తండ్రి కొడుకు వస్తున్నాడు రేపో మాపో. ఇంకా సత్రమందున్న పసుల చాలా ఎట్రా రారే చూతము. ఏం చూపిస్తాం ఇప్పుడు? పెండ్లి కుమారుడిని మాత్రమే చూపించగలం మనం. ఓరు నాయన, మొదటి శతాబ్దంలోనే అనండి, మొదటి శతాబ్దంలోనే ఏడి నైన్టీన్లో యోహాను గారు యేసుక్రీస్తుని సంపూర్ణ మహిమలో చూశాడు. రెండు వేల సంవత్సరాల తర్వాత ఇంకా బాబుని చూస్తున్నాం. లాలీ లాలీ లాలమ్మలా, ఆ లాలికి యాభై యాభై శృతులు రాగాలను, లాలి లాలి, అది ఏందిరా? అవన్నీ తప్పు కాదు, టైం దాటిపోయింది అంటున్నాను నేను. అండ్ పెళ్లి కొడుకుని చేయరా, మంచి గంధం పోయిరా, ఆడికి ఏమైనా ఫోటో మంచిగా పడేలాగా చూడరా, అందరికీ కెమెరాకి ఫ్లాష్ ఉండదురా, ఫోటో మంచిగా వచ్చేలా తయారు చేయండి. ఆయన్ని అలా వదిలేసి ఎంతసేపు టైం చూసుకోగలరా? ఎప్పుడే నేను పంపించే ఉద్దేశం లేదు నాకు. ఏడో గడియారం గిరగర తిప్పేస్తున్నాడు ఎప్పుడే. చూడమ్మా, స్తోత్రం. కనీసం మూడు వేల మందిని చూసుకుంటారు ఈ కళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. చాలామంది మధ్యలో ఇలా ఎందుకు చూస్తారు తెలుసా? టైం చూస్తాం కొంచెంగా, టైం అయిపోతుందని నాకు చెప్తాకి. ఆడు చూసుకుంటాం కొంచెం కాదు, మధ్యలో ఇలా అంటే అయ్యా మరి అది అని అంటాకి. అందరికన్నా ముందు అందరికన్నా దూరం వెళ్ళాల్సి నేను ఒక్కనేరా బాబు. ఆవిడ వెళ్ళిపోమంటా తొందరగా, మరి చూడ పిల్లడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఒక్క మాట దయతో అర్థం చేసుకోమని మనవి చేస్తున్నాను పిల్లరా. ఎలాంటి దైవజనుడు కావాలి మనకి? చదువుపెడు కుమారు, పద్నాలుగు వచ్చే మళ్ళీ చదువు. ఎలాంటి వాడు కావాలంటే మనకి? తప్పమ్మా, అక్కడ మైకు. సరే మైకులో చదువు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
అబ్బాబ్బాబ్బాబ్బా, దేవునికి ఒక స్తోత్రం చెప్పండి ఒకసారి. అందరూ మంచిగా స్తోత్రం చెప్పాలి.
రాకడకు మనల్ని సిద్ధపరిచే దైవజనుడు ఎలాంటి వాడై ఉండాలి? ఇప్పుడు దాకా జరిగిన చర్చలో తేలిన ఫలితార్థమేమనగా, ఎంత మంచి భక్తులైనా తమంతట తామే సిద్ధపడిపోవడం కష్టం కనుక సిద్ధపరిచే ఒక దైవజనుడు ఉండాలి అనగాడికి తేలింది. రైట్. ఇప్పుడు ఆ దైవజనుడు ఎలాంటి వాడై ఉండాలి అనే దాన్ని ఎప్పుడూ కూడా మనం బయట నుంచి మెటీరియల్ ఎత్తుకొచ్చుకునేంత అవసరం ఉండదు. వాక్యమును వాక్యమే వ్యాఖ్యానిస్తుంది అనండి. ఆ కెపాసిటీ ఉన్న ఏకైక పుస్తకం సార్ ఇది. అస్సలు బీభత్సమైన పుస్తకం ఇది. చిత్రం ఏంటి తెలుసా? ఇక్కడ తాళం ఎత్తాడు, తాళం చేయి ఇంకో పేజీలో పెడతాడు. ఆ పేజీ తీసుకోకుండా ఇన్ని పుస్తకాలు కొనేస్తాడు ఒకడు పంతేమలతో. దాని పక్క పేజీలో తాళం ఉంటుంది. ఆడు అక్కడంతా తడివేసి షాప్కి వెళ్ళిపోయి ఏమంటే పలాని నొక్కులు నొక్కులుగా ఉన్న తాళం చేయి ఉందో అంటాడు, అని ఎత్తాడు. ఎందుకంటే కొనేవాడు ఉన్నప్పుడు అమ్మేవాడికి తిప్పలే ఉంది. రాకల్లో సంఘం ఎత్తబడిపోయి కూడా నువ్వు నమ్ముతున్నాడు తెచ్చుకుంటున్నారు కదా. మత్తయి సువార్త ఇరవై ఐదు లేదా వెళ్ళిపోయి వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారు, డబ్బులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, వీళ్ళకి డబ్బులు ఉంటే చాలు ఇంకెవరు ఎక్కడ ఎవరు కనపడ్డా వీళ్ళకి. వెళ్ళిపోయారు, అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి నూనె కొనేశారు. వాడు కూడా మంచి బేరం దొరికింది, అమ్మాయికి టీం అనుకున్నాడు, అమ్మేసుకున్నాడు. వీళ్ళు తెచ్చేశారు, వచ్చేప్పుడు తలిపేశాడు యేసు ప్రభు. ఓ ప్రభు, మేము పరిశుద్ధ కన్యకలం వచ్చాం. Will you please open the door for us? We are the holy saints and hundred percent virgins came for you my Lord అంటే ఆయన అన్నాడు, అసలు మీరెవరో నాకు తెలియదు. కోటి రూపాయల పాయింట్ కడుపులో పెట్టుకో, నువ్వు నమ్మినోడు కొన్నోడు ఇద్దరు బయటే ఉన్నారు. నన్ను వివరాలు అడగండి. నూనె అమ్మినోడు కొన్నోడు ఇద్దరు బయటే ఉన్నారు. నూనె పొందుకున్న వాళ్ళు పరలోకంలో పోయారు. చెప్ప, నూనె పొందుకుందామా కొనుక్కుందామా? ఈ కనిపెట్టి ప్రార్థన చేసి కాపాడుకొని దివిటీలు సిద్ధులు ఇన్ని సావులు సావలేక డబ్బులనే కొనేసుకుందాం రోడ్డు ఎక్కేస్తున్నారు. భక్తి కొనుక్కుంటామా సార్? పరిశుద్ధత కొనుక్కుంటామా? అభిషేకం కొనుక్కుంటామా? అమ్మేవాడు వ్యాపారస్తుడు కొనుక్కున్నాడు ఎంత అమాయకుడు రా. ఎవరు మాట్లాడతలేదు ఎందుకో మరి? ఎక్కడ సీసాలు కొనుక్కొచ్చేసుకున్నారు కొబ్బరి నూనె? అందుకనే కురుడికాయలు కొనుక్కొని ఎండబెట్టుకుని కొబ్బరి నూనె తెచ్చుకొని ఇంట్లో వంటకు ఉపయోగపడుతుంది, ఆరోగ్యం కూడా వస్తుంది. నేను ఎవరిని విమర్శించడమో తక్కువ చేయడమో నా ఉద్దేశం కాదు. అసలు విషయమును ప్రక్కదారి పట్టించి అమాయక చర్యలను ఖండించకుండా ఉండను, అంతే. దేవునికి స్తోత్రం చెప్పండి. అని ఒక దైవజనుడు అన్నాడు, నువ్వు పద్దాకాలా మా కొబ్బరి నూనె గురించి మాట్లాడుతున్నావు, ఎంతమంది కానీ ఫ్రీగా ఇస్తావు అన్నా అన్నాడు. అసలు ఎవరేమన్నారు నిన్ను? పరలోకమంతా నీ ఎంటపడ్డారు ఎట్టకొట్ట అమ్మురా అని. నువ్వెందుకు నెత్తికెత్తుకున్నావు సీసా వ్యాపారం? దానికి ఒక టీం అండి, full time ministry team. Zandu Balm సీసాలు ఎరుకొచ్చి కడిగి ఈ ఐదు చిన్న చిన్న సీసాలు పోసి స్టిక్కర్ అంటించి మూత పెట్టి దానికి సీల్ చేసి ఆడబెట్టి అభిషేకించబడ్డ తైలము ఓ ప్రియులోరు అంటే పాపం ఎంతమంది కస్టమర్ అది. నీకు అంత సమర్పణ ఉండి అంత టీం నీ దగ్గర ఉండి పంచి పంచిపెట్టి ఎంతమందికైనా పంచుతామా అని నేను ఎవరు పరలోకమంతా నీ వెనకాల పడింది అట్టా నువ్వు నమ్మురా అని ఫీల్ అయితే నేనేం చేయలేను, మారాలి. ఒక్కరు కూడా ఆమె అనలేదు చూడు. సపోర్టర్స్ నేనేం చేయను. ఊర్లో కొనుక్కొచ్చుకున్న కొబ్బరి నూనె సీసా గుర్తొచ్చేస్తుంది. ఏ సీసా మిమ్మల్ని పరలోకం తీసుకెళ్దాం, అది నాకు కావలసిన సౌండ్. అది దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యంలో ఉంది, అతడు అంటే పుట్టినది మొదలుకొని అతడు పరిశుద్ధుడై. ఆమేన్ ఏం చెప్పండి? అంటే ద్రాక్షారసమైన మద్యం అనేది పానము చేయడు అనే ఉద్దేశంలో ఏం చెప్తున్నారు? అతని పరిశుద్ధ జీవితం గురించి బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. రాకడకు కొంతమంది ప్రజలను, ఒక గుంపును, సమూహాన్ని పెండ్లి కుమార్తెగా సిద్ధపరిచి అలంకరించి యేసు ఎదుట నిలబెట్టాలనే ఒక దైవజనుడు ఎవరైనా ఉంటే అతని మొదటి క్వాలిటీ అతడు పరిశుద్ధ జీవితమును కలిగిన వాడై ఉండాలి. అద్భుతమైన పాటగాడు కాకపోయినా, ప్రసంగికుడు కూడా కాకపోయినా పర్వాలేదు, ఒక మంచి వక్త కాకపోయినా పర్లేదు, మంచి వ్యక్తి అవ్వాలి. ఆమేనంటలేదు మీరు. పరిశుద్ధ జీవితం చాలా ఇంపార్టెంట్. బైబిల్లో దేవుడు పరిశుద్ధ దేవుడు, ఆయన ఆత్మ పరిశుద్ధాత్మ, ఆయన రక్తం పరిశుద్ధ రక్తం, ఆయన పుస్తకం పరిశుద్ధ గ్రంథం, ఆయన సేవ పరిశుద్ధమైంది, ఆయన సంఘం పరిశుద్ధమైందని వాక్యం చెప్తుంది. అంతా పరిశుద్ధం నాయనా. నువ్వు కడగబడకపోతే, మార్పు చెందకపోతే, పాపాలు ఒప్పుకోకపోతే, విడిచిపెట్టకపోతే, దేవుని వాక్యములో కడగబడకపోతే, యేసు రక్తంలో కడగబడకపోతే, దేవుని అగ్ని చేత కాల్చబడకపోతే, వాక్యములో స్నానం జరగకపోతే నువ్వు ఎలాగ సేవ చేస్తావు? జన్మతః ఎవడు పరిశుద్ధుడు కాదో. ఎంత ఘోర పాపినైనా పరిశుద్ధ పరిశుద్ధపరచగలిగే దేవుడు యేసయ్య ఉన్నాడు. నీ పాపాలు ఒప్పుకోగలిగితే, ప్రభు దగ్గర రాగలిగితే, విడిచిపెట్టగలిగితే, కనికరము పొందితే, కడగబడితే పరిశుద్ధపరచబడిపోతా. జీవితకాలం అంతా తన ఒంటితో పాపిష్టి పనులు చేసిన నీచ నికృష్ట పాపిష్టి మనిషిగా పేరు పొందిన వ్యక్తి యేసు కాళ్ళ మీద పడి ఏడిస్తే ప్రభు అన్నాడు, నీ పాపాలన్నీ క్షమించేశానన్నాడు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు. రెండో పది మార్కు సువార్త.
మీ పాపములు ఎర్రగా కెంపు వలె ఉన్నను వాడిని తెల్లగా హిమముగా ధవలంగా మారుస్తానని ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన దగ్గరికి రాగలిగితే రండి, ఈ వివాదాన్ని పరిష్కరిద్దామని ప్రభు పిలుస్తున్నాడు. దైవ సేవకుడు అనేవాడు మంచి వక్త కాకపోయినా పర్లేదు, మంచి వ్యక్తి అయి ఉండాలి. ఎవడో జన్మతః పరిశుద్ధుడు ఉండడో, పరిశుద్ధ పరచబడిన వాడై ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకుంటున్నవాడై ఉండాలి, పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ ప్రయాసపడుతున్నవాడై ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెప్పండి సార్. రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనములో ఇట్టి వాగ్దానములు మనకున్నందున మనం ఏం చేయాలట? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. అందరు గట్టిగా స్తోత్రం చెప్పండి. వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి చెలరేగిపోవటం కాదు, వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా బతికేయటం కాదు, వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలన్న మాటకు అర్థం ఏంటి? ఒక్క రోజున జరిగే వ్యవహారం కాదు, ఒక క్షణములోనే సంపూర్ణ పరిశుద్ధ వరకే సాధ్యం కాదు. దైవభక్తి సాధన చేస్తూ, శరీరాన్ని నలగొట్టుకుంటూ, ప్రార్థనలో గడుపుతూ, కన్నీటి అనుభవాలు కలిగి యేసు రక్తమును ఆధారం చేసుకొని దేవుని వాక్యములు కడగబడుతూ, పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడుతూ రోజు రోజుకి రోజు రోజుకి పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. It's a very big process and long process, lengthy process. దాని నీళ్ళలో మునిగిలేసి బాప్తిస్మం అయిపోయిందండి బాబు, ఇక అయిపోయింది, గొడవ తీరిపోయింది. లేదు లేదు లేదు, బాప్తిస్మము ద్వారా నువ్వు మొదటి మెట్టెక్కావు, ఇంకా చాలా వ్యవహారం ఉంటుంది. బాప్తిసం ఒట్టిదనట్లేదు, అది మొదటి స్టెప్, ఇంకా చాలా ఉన్నాయని చెప్తున్నాను. సంగమ దేవుని ప్రజలారా, సంగమును రాకడకు సిద్ధపరిచే దైవజనుడు సాక్ష్యం కలిగిన వాడై పరిశుద్ధుడై ఉండాలి. అతడి ద్రాక్షారసము పానం చేసేవాడు కాదు, మద్యం ముట్టడు. అతని గురించి సాక్ష్యం చెప్తున్నాడు బైబిల్లో. పనికి మళ్ళీ పార్టీల పేరు మీద హోటల్లో కూర్చొని రకరకాల కార్యక్రమాలకి మధ్యవర్తిత్వం వహించి సిగ్గు చెప్పుకోవటానికి సిగ్గు. ఓ పవిత్రమైన కార్యక్రమానికి అనుమతిని పొందటానికి ఆ ప్రత్యేక అధికారికి అపవిత్రమైన సీసా కానుక ఇచ్చాడండి ఒకడు. ఛే, సిగ్గు రోషం ఉండాలి అసలు మాట్లాడతాకే. నువ్వు చేసేదేమో పవిత్రమైన పని, దానికి అనుమతి కోసం అపవిత్రతను నువ్వు నీవు అనుకున్న పని చేయటం కోసం, నీకు సంతృప్తి కలగటం కోసం ఎంతకైనా దిగజారుతావా? దేవుడు సంతోషించే పద్ధతి అదేనా?
గొంగడి కప్పుకున్న వాడు ఒకడు ఇంటికి వెళ్ళి అమ్మ అన్నం పెట్టమన్నాడట. నాయనా ఇప్పుడు ఏం పరిస్థితి బాగోలేదు, ఏదన్నా ప్లేట్ తెచ్చుకో పెడతానందిట. ప్లేట్ లేదమ్మగారు అన్నాడట. పోనీ ఏదన్నా ఆకు తెచ్చుకోరా కనీసం అరిటాకు అని అంటే అది కూడా లేదన్నాడట. పోనీ ఎట్లా ఏదైనా కాగితం గట్టిదని తెచ్చుకోరంటే అది కూడా లేదన్నాడట. మరి పప్పుచారు అన్నం రా నీకు ఎట్టబెట్టేది నానా అంటే తన ఒంటి మీద గొంగడి తిప్పి నేల మీద దీని మీద ఏమన్నాడు, గొంగట్లో ఎట్ట తింటారండి, అది కారిపోయేలోపు తినేస్తానమ్మా ఆకలి చచ్చిపోతున్నాను పెట్టామని బచ్చలు అడిగితే ఇవేం విధి లేని పరిస్థితిలో ఆ గొంగట్లో అన్నం వేసి పప్పుచారు పోస్తే గబగబ కలుపుకొని తినేశాడంట. తింటుంటే ముద్ద ముద్దకి వెంట్రుకలు వస్తున్నాయట. ఛే, ఆకలికి గతి లేక నీ కొంపకొస్తే వెంట్రుకలు అన్నం పెడతావా నాకని తిడతాడంటాడు. ఆమె పెట్టిన అన్నంలో వెంట్రుకలు ఉన్నాయండి, గొంగట్లో తింటున్నాడు. నీ బతుకును బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీ బుద్ధిని బట్టి, నీ అలవాట్లను బట్టి పైనుండి వస్తున్నటువంటి పవిత్రమైన ఆహారమును సేవను కూడా ప్రజలు కించపరిచే పరిస్థితి ఏర్పడింది కదా. నీ సాక్ష్యం కూడా తగలబడితే అన్నమే క్లేశాన్నం అనే పరిస్థితి వచ్చేసింది. దేవుని బిడ్డలారా, వాక్యమును పరిశీలన చేయండి. పూట పరిశుద్ధ జీవితం చాలా ప్రాముఖ్యం దైవజనుడికి. అలవాటైన సంఘమునో ఇంటి పక్క సంఘమునో సుట్టపోడానో కాదా, అతడు పరిశుద్ధ జీవితమును సాధన చేస్తున్న వాడైతే, పరిశుద్ధ జీవితాన్ని సంపూర్ణము చేయుటకు నలగొట్టుకుంటూ ప్రయాసపడుతున్న వాడైతే, పౌలు గారు అంటాడు, ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టునైపోతానేమోనని నా శరీరము నలగొట్టి దాన్ని లోపరుచుకుంటున్నాను. ఏ దైవజనుడు శరీరం నలగొట్టుకున్నాడు, ఎవరు ప్రయాసపడుతున్నాడు, ఎవరు ఉపవాసాలతో జాగరణలతో సేవ కొరకైన అలుపెరగని పోరాటాలతో నలుగుతున్నాడు. అదొక క్వాలిటీ, అదొక అర్హత. నిన్ను రాకడకు సిద్ధపరచగలిగిన దైవజనుడు అతడు. రెండో మాట ఏం చెప్పారు తెలుసా? తల్లి గర్భములో ఉన్నది మొదలుకొని అతడు పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఒకటి పరిశుద్ధ జీవితము సాధన చేసేవాడు అనండి. రెండవది పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వాడు. అందరు చెప్పండి అన్నమాట. విచారకరంగా చాలామంది పరిశుద్ధ జీవితమును సాధన చేయుటకు తమ శరీరమును తమ శరీరమును నలగొట్టుకొనిచున్న అభ్యాసము కలిగిన వారు కూడా పరిశుద్ధాత్మను అభిషేకం నమ్మటం లేదు. చాలా విచారకరం ఇది. వాళ్ళు చాలా భక్తిగా ఉంటారు, నిష్ఠగా ఉంటారు, ఏ తప్పుడు పనులు బలహీన పనులు చేయరు, చాలా జాగ్రత్తగా బతుకుతారు, ఎవడు వేలు పెట్టి చూపించే ఛాన్స్ లేని సాక్ష్యం కలిగిన వారు. కానీ వారు పరిశుద్ధాత్మ నింపుదలను అభిషేకాన్ని నమ్మరు. మేము బాప్తిసం పొందినప్పుడు ఆటోమేటిక్గా వచ్చేసినట్టే ఫీల్ అవుతున్నాం అంటే మన ఫీలింగ్తో ఏం జరుగుతుంది నాన్న?
ఈ నీళ్లు తాగితే దాహం తీరుద్దని నమ్మితే దాహం తీరుద్దా? దానికి సైలెన్సేనా? అలసిపోతున్నారా బాబు భక్తులు అసలు. అవి త్రాగితేనే. Holy Spirit should not be your knowledge, it must be your experience. పరిశుద్ధాత్మ నీ అవగాహన, నీ నాలెడ్జ్ కాదురా నాయన, నీ అనుభవం అయి ఉండాలి. నువ్వు కనిపెట్టకపోతే, ప్రార్థించకపోతే, నింపబడకపోతే, పొందుకోకపోతే, yes of course I do believe in the Holy Spirit God, what is the use of your belief man? మేము పరిశుద్ధాత్మను నమ్ముతున్నాం. నమ్మితే చాలదు కదా. ఒట్టిగా నమ్మితే నీకన్నా దయ్యం పెట్టన్నాడు యాకోబు రెండు. నా ముఖం తేడక చూస్తావేంటి, అక్కడ ఉంది చదువుకో. మీరు నమ్ముచున్నారు, దయ్యములు వణికి వణుకుచున్నవి అయ్యా పెట్టన్నాడు. నమ్మకం ఒక్కటే అయిపోదు నాన్న. ఈ పూట దేవుని వాక్యమును మీ దృష్టికి తీసుకొస్తున్నాను. పరిశుద్ధాత్మతో నింపబడని వ్యక్తి అయితే, రోజు పరిశుద్ధాత్మలో ఓ దేవుని బిడ్డలారా రేపబడుతున్న వ్యక్తి కాకపోతే, ఆత్మలో చూడగలిగిన వాడు, ఆత్మచేత కొనిపోబడుతున్నవాడిగా, ఆత్మచేత నడిపించబడుతున్నవాడు లేకపోతే, ఆత్మలో చూడకపోతే, ఆత్మలో మాట్లాడకపోతే, ఆత్మలో పాడకపోతే, ఆత్మలో ప్రార్థన చేయకపోతే, నువ్వు అసలు ఆత్మ సంబంధమే కాకపోతే ఒక ఆత్మీయ గుంపును ఎలా తయారు చేయగలవు? ఇది లౌకిక, తాత్విక, వేదాంత వ్యవహారం కాదు, ఆత్మ సంబంధమైన వ్యవహారం. ఆమేన్. కనుక పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే, నింపబడకపోతే, ఆత్మచేత నడిపించ దైవజనుడు కాకపోతే మంచివాడే అయ్యుండొచ్చును, కానీ సరిపోదు, సరిపోదు. పరిశుద్ధ జీవితమును సాధన చేసేవాడై ఉండాలి. రెండు, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండాలి. అపోస్తలుల కార్యగ్రంథాలని చూడండి, అందరూ అప్పుడు వెంటనే ఆత్మచేత నింపబడిన వాడై, ఆత్మతో రేపబడిన వాడై, ఆత్మచేత కొనిపోబడిన వాడై. సందర్భం వచ్చింది కాబట్టి, సీజన్ వచ్చేస్తుంది కాబట్టి చెప్తున్నాను. జకరియా ఆత్మతో నింపబడ్డ దైవజనుడు, ఎలిజబెత్ ఆత్మతో నింపబడ్డ సేవకుడు, మరియా ఆత్మచేత కమ్ముకొనబడిన వ్యక్తి, సుమెయోను ఆత్మచేత. ఆ క్యారెక్టర్ వాళ్ళ పేర్లు రాసిన లూకా సువార్త, మత్తయి చదవండి. వెంటనే సుమెయోను ఆత్మతో నిండుకొనివాడు, ఎలిజబెత్ ఆత్మతో నిండుకొనినదై, మరి ఆత్మచేత కమ్ముకొనబడినదై. అసలు క్రిస్మస్కు సంబంధించిన క్యారెక్టర్లన్నీ ఆత్మపూర్ణులే. నా మంత్లీ మ్యాగజైన్ అప్పుడు రాశానన్న, ఆత్మపూర్ణుల పండుగని రాశాను. అసలు ఆ క్యారెక్టర్లు అందరూ ఆత్మపూర్ణులే. ఇప్పుడు గెంతులేసిన ఎవడు ఒక్కడో ఆత్మ నమ్మనోడే, ఆత్మను నమ్మడు, ఆత్మ కోసం కనిపెట్టడు, నింపబడడు, అసలు అనుభవాలు ఏమీ లేవు.
ఎట్టకారంగా చేయకూడదు దేవుని సేవ, టైంపాస్గా చేయకూడదు దేవుని సేవ. దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది ఈ పూట. పరిశుద్ధ జీవితమును సాధన చేసే ఒక దైవజనుడు కావాలి నీకు. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మచేత నడిపించబడుతున్న ఒక దైవజనుడు కావాలి నీకు. మూడో మాట ఏంటి తెలుసా? ప్రభు వైపు అనేకులను త్రిప్పువాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అతడు ఆత్మల సంపాదకుడా కాదా? ఇన్ని సంవత్సరాల సేవలో ఆత్మల లక్షలు నడిపించాడా? అసలు రక్షణ కార్యాలు జరుగుతున్నాయా? అసలు బాప్తిస్మాలు జరుగుతున్నాయా? పరిచర్య జరుగుతుందా? మరి ఇంకెందుకు లేకపోతే? మంచివాడే కానీ ఉపయోగం లేదుగా. అతడు అనేకులను ప్రభు తట్టు త్రిప్పుచున్నవాడా కాదా? అతని సేవలో ఆత్మలు రక్షించబడుతున్నారా? సువార్త అందించబడుతుందా? ప్రజలు మారు మనసు పొందుతున్నారా? వ్యసనాల నుంచి మారుతున్నారా? బాప్తిస్మాలు జరుగుతున్నాయా? సంఘమునకు చేర్చబడుతున్నారా? అంటు కట్టబడుతున్నారా? ఆత్మతో నింపబడుతున్నారా? This is the physical evidence for the ministry. వేదిక మీద మనం చెలరేగిపోవటం కాదు, సమాజంలో మార్పు కావాలి. మారు మనసు పొందిన ఆత్మలు సంఘంలో ఉన్నారా? బతుకు మార్చుకున్న వాళ్ళు సేవలో ఉన్నారా? బుద్ధి మార్చుకున్న వాళ్ళ సేవలో ఉన్నారా? ఇదిగో ఈ దైవజనుడి ద్వారా ప్రభువుని తెలుసుకున్నాను, ఇదిగో పలాని త్రాగుడు మానేశాను, వ్యభిచారం మానేశాను, వ్యసనములు మానేశాను, మార్పు సాక్ష్యం ఉందా? ప్రభువు తట్ట అనేకులను త్రిప్పుచున్నవాడు. మూడవ క్వాలిటీని జ్ఞాపకం చేస్తున్నాను. అంటే అంటే అతడు పరిశుద్ధ జీవితమును సాధన చేసేవాడు, రెండు పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వాడు, మూడు ఆత్మలను రక్షించుచున్నవాడు. ఆత్మల సంపాదనలో అతను ప్రయాసపడాలి, ప్రజలను ప్రభు వైపుకి తెప్పాలి. ఈ సందర్భంగా మరొక మాట బాధపడినా తప్పులేదు కానీ చెబుతున్నాను బిడ్డలారా, ఒక గాడిదను విడిపించిన తర్వాత ఆడు అడుగుతాడు, ఏయ్ ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు అంటే ఆన్సర్ ఏంటి తెలుసా? ఇది ప్రభువునకు కావాలి అనండి మాట అందరూ. విడిపించబడిన ఆత్మలను నా సొంతం చేసుకోకూడదు, నా ఖాతాలు వేసుకోకూడదు, ప్రభు చేతిలో పెట్టాలి. మొన్న పాస్ గారు, నేను సరదాగా మరి ప్రతి చిన్న అవకాశం కూడా వాడుకుంటాను కదా అన్నా, మా బిలీవర్స్ అంటే ఆడే పరలోకం వెళ్తాడు రా నేను నమ్ముకుంటే అన్నాను నేను. నిజమన్నా మా బిలీవర్స్ అన్న, నీ బిలీవర్ అయితే ఎలాగరా, అంటే యేసు బిలీవర్ అవ్వాలా అంటే అంతేలే అన్నాను. ప్రతి దానికి ఒక మాట మరి మూడు సాయం ఎలాగో చేయలేకపోతున్నా, మాట సాయం అన్నా చేయాలి కదా.
ఇప్పుడు ఈ ఈ ఈ రచ్చ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే వాడు నరకానికి వెళ్ళిపోయినా వీడికి క్షమిస్తాడు, కానీ ఇంకో సంఘానికి వెళ్తే క్షమించలేడు. నరకానికి వెళ్ళిపోయినా పర్లేదు, కానీ ఇంకో సంచికి ఎలా వెళ్తావు సంఘానికి? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇంకా నీకు ఇంక క్షమాపణ లేదు. అడిగి అడిగి ట్రాన్స్ఫర్ అయిందో, ఏదో జబ్బు వచ్చిందో, కష్టం వచ్చిందో, తిప్పలు వచ్చిందో, వెళ్ళని మేము ఒప్పుకోం. ఆ పాస్టర్ గారికి ఫోన్ చేస్తున్నాం, ఆ బిడ్డలు ఎలా రానిచ్చావు, ఆడికి సిలువ వేసేస్తాడు, ఇటు ఈడికి సిలువ వేసేస్తాడు. ఒక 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 సేవకుడి దగ్గర ఒక సంఘం రక్షించబడ్డ ఏదో సంఘానికి వెళ్ళిపోమని నేను సంఘాలను చీల్చేసే పాపిష్టమని ఏం చెప్పట్లేదు. నేను మేము ఈ సంఘాలు నమ్మకంగా ఉండండి, అంతవరకు అంటుకట్టుబడి ఉండండి, దైవజనుని కలిగి ఉండండి. ఏదైనా ఒక కారణంతో, ఏదైనా ఒక విధిలేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో అలాంటి సమస్య వస్తే సర్లే ఎక్కడుంటేనే ఎక్కడుంటేనే దేవుని బిడ్డగా ఉంటే చాలులే అనుకోవచ్చు కదా. ఆయ్ ఆ గాడిద మీద ఏసు ఎక్కడానికి వెళ్ళదు, అది నాకు కావాలి, అది ఈడంకలు తిరగాలి. My believer, my follower అంత నీదేరా బాబు. మొన్న ఆయన అడుగుతాడు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నాకు, నీకు ఏళ్ళరా ఫాలోవర్లు. లాస్ట్ ఇయర్ కెనడా వెళ్ళినప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్లో కూడా చాలా ప్రైజ్ అలాడనా ఆమె ఫాలోవర్ అన్నాడు. మనకి ఇంకా గ్యాప్ ఏం రాదు కదా, నేను ఏం ఫాలో అవుతాను అని అడిగాను. అంటే అన్నాడు యూట్యూబ్. నా ఉపదేశాన్ని కానీ, నా సాక్ష్యాన్ని కానీ, నా వైరాగ్యాన్ని కానీ, నా సమర్పణ ఏమీ ఫాలో అవుతాడు, యూట్యూబ్ని ఫాలో అవుతాడు అంటాడు. అన్న ఆమె ఫాలోవర్ అన్నా అంటే నీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసి అది కూడా ఫాలో చేయడం అంటే ఏంటి, సబ్స్క్రైబ్ చేసి పెట్టేశాడు ఎప్పుడో, ఏదో వచ్చి టింగ్ మాటది అంత అది అప్పుడు ఫాలోవర్. ఒక దైవజనుని ఫాలో చేయటం అంటే ఏంటి? ఆ ఉపదేశం, ఆ నడిపింపు. ఒక కుర్రాడు అన్నాడు, ఒక వైట్ క్లాత్ కొనిచ్చి సొక్కా కుట్టించుకోరంటే అన్న ఇది సెట్ అవుతలేదు అన్నాడు. అరే నాకు అవ్వదు కానీ నీకు అవుతుందిరా, నీది బక్క ప్రాణం నీకు అవుతుంది అంటే అవదన్నా కనుక్కున్నాను. ఒరే హాఫ్ హ్యాండ్స్ అవుతుందిరా అంటే హాఫ్ హ్యాండ్ అవదని కావాలని టైలర్తో మాట్లాడిచ్చాడు. ఆ టైలర్ని అడిగాను, ఏమన్నా హాఫ్ హ్యాండ్స్ కూడా అవదంటే అవదండి అన్నాడు. అదేంటండి అని అంటే నేను అన్నాను, లేదు అంత దూరం అంత దూరం కాదులే, ఇది లోకలే, నువ్వు పాస్ స్టోరీ చెప్తున్నావు. వీడు హ్యాండ్ కప్స్ అంటాడండి, వీడు రెండు పాకెట్లు అన్నాడు, వెనకాల ఫిల్ట్ అన్నాడు, ఈయన చెప్తున్నాడు సార్ అవదన్నాడు. అడిగి మళ్ళీ ఫోన్ అన్నాను, ఇచ్చాడు. ఎరా ఈ రెండు పాకెట్లు అడిగావా, ఈ ఫిల్టర్ అడిగావా అంటే అవునన్నా అన్నాడు. ఏ అంటే ఏసన్న గారికి రెండు జోబు రెండు జోబులు ఉన్న చొక్కా ఉండేదంట. వీడు ఫోటోలో చూశాడు ఏసన్న గారిని, ఈ రెండు జోబులు వీడికి ఒక జోబు ఉంటే ఇప్పుడు కుదరదు అన్నాడు వీడు. ఏసన్న గారి సమర్పణ, ఆయన ప్రయాస అవి నేర్చుకోవాలి కదా, ఆ అడుగుజాడలో కదా నడవాలి. మందలు అడుగుజాడలు నడవమని చెప్పాలా? పరిశుద్ధుల ప్రవర్తన ఫలమును అనుసరించమని చెప్పలేదా? వారిని పోలి నడుచుకోమ. అవన్నీ కాదు, సొక్క రెండు పాకెట్లు.
ఆయన ఏదో కానీ కొట్టుకునేవాడు అన్న, కారు దిగితే పడి గుప్పమని వచ్చేదన్నా, అదేంటన్నా? మరి ఎట్లుంటుంది చెప్పండి. నాకేం కొట్టుకున్నాడో తెలియదు కన్నా నల్ తను తను నలగొట్టుకున్నాడు అని తెలిసిన అంటే నన్ను ఎలాగే మాట్లాడతావు నువ్వు? ఆ నలగొట్టుకోవటం అనే సబ్జెక్ట్ వద్దు, చెంటు కొట్టుకున్నది కావాలి ఆడికి. నీ పనికి మాలి ఫాలోయింగ్లు ఏలట్టు పెడితే ఆడొక ఫాలోవరు, ఎట్ట పెడితే కాదు. ఆడు ఏలాడు ఇష్టం నీకు ఎలా పనికి మాలి పని ప్రతి దానికి. ఓకేనా ఓకేనా ఓకేనా? ఎలా దేనికి ఒక కూట మమ్మల్ని స్టేజీ చిరాకు వచ్చేద్ది నాకు. చెప్పండి. అతను ఆత్మను నడిపించేవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఇంకో కాస్ట్లీ కారణం ఉంది, అదేంటి తెలుసా? ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న వారిని సిద్ధపరచుటకై అతడు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అతడు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడు.